లిమ్రా టీవీ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మనం రెండు వేల ఇరవై నాలుగులోకి ప్రవేశపెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు వాళ్ళందరికీ కూడా ప్రసాదించాలని చెప్పి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ప్రజలందరూ కూడా చెప్పి కోరుకుంటూ మీ మధు నెల్లూరు నగరం నాలుగవ డివిజన్ లో దీన్ దయాల్ నగర్ తదితర ప్రాంతాల్లో బాబుచూరుటి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పొంగూరు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు డివిజన్ టీడీపీ నాయకులు కార్యకర్తలు వారికి ఘన స్వాగతం పలికారు డివిజన్ లోని గడప గడపకు వెళ్లి ప్రతి ఒక్కరిని నారాయణ ఆయన సతీమణి రమాదేవి కుమార్తెలు సింధు శరణీలు ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు వచ్చేది టీడీపీ జనసేన ప్రభుత్వమేనని అందరూ ధైర్యంగా ఉండాలని వారికి భరోసా కల్పించారు బాబుచూరుటి భవిష్యత్తు గ్యారంటీ మేనిఫెస్టోను వివరిస్తూ ఈ ఐదేళ్ల కాలంలో వైసీపీ చేసిన అరాచకాలు దౌర్జన్యాలు దోపిడీలను ప్రజలకు తెలియజేశారు అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు ముందుగా జిల్లా రాష్ట ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు వ్యాపారాలు బాగా జరగాలని ఉద్యోగస్తులందరూ ఉన్నత స్థాయికి చేరాలని విద్యార్థులు బాగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు దీన్ దయాల్ నగర్ వాసుల పరిస్థితి చాలా దయనీయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు వారి బాధల్ని చూస్తే గుండె తరుక్కుపోయిందన్నారు టీడీపీ హయాంలోనే ఈ నగర్లో ఇల్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుందని ఆయన గుర్తు చేశారు ఇలాంటి వారిని ప్రభుత్వాలు ప్రోత్సహించి అండగా నిలవాలన్నారు రెండు పద్నాలుగు నుంచి రెండు పంతొమ్మిది వరకు నిరుపేదలందరికీ టీడీపీ ప్రభుత్వం హై క్వాలిటీతో ఇల్లు నిర్మించడం జరిగిందన్నారు అదేవిధంగా రాష్ట్రంలో పదకొండు లక్షల ఇళ్లను మంజూరు చేయడం జరిగిందన్నారు ఎలక్షన్ కోడ్ రావడంతో ఇళ్ల పంపిణీ ఆగిపోయిందని లేకపోతే మేమే ఇచ్చేసేవాళ్లమని చెప్పారు ఆ ఇళ్లను ఎంతో నాణ్యతగా నిర్మించడం జరిగిందన్నారు బ్రహ్మాండంగా ఇల్లు కడితే వాటికి ఈ ప్రభుత్వం రంగుల్ని మార్చేసిందన్నారు నిరుపేద కుటుంబాల్లోని చిన్నారులందరూ ఆడుకోవాలన్న ఉద్దేశంతోనే కోటి రూపాయలతో పార్కులు నిర్మించడం జరిగిందన్నారు అవన్నీ ఈ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని మండిపడ్డారు టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తుందని ప్రజలందరికీ మంచి పరిపాలన అందిస్తామని హామీ ఇచ్చారు నూతన సంవత్సరం రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు వ్యాపారస్తులందరూ వారి యొక్క వ్యాపారాలను సక్రమంగా చేసుకొని ఈ రాష్ట్రానికి ఆదాయం వచ్చేదిగా చేయాలని అదేవిధంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ ఉద్యోగాల్లో ఉన్నతలు ఉన్నత పదవులు సాధించాలని అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బాగా చదివి ఉన్నత స్థాయికి పోవాలని ప్రతి ఒక్కరూ ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు ఎంతో ఆనందంగా ఉండాలని వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు దీన్ దయాల నగరంలో ఈ యొక్క దీన్ దయాల నగరం కదా నేను ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంగా ఇక్కడ అనేక ఇళ్ళు తిరగడం జరిగింది నేను ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడికి వచ్చి ఒకరోజు దాదాపు నాలుగు గంటలు తిరిగాను ఇవాళ మళ్ళీ దాదాపు ఆల్మోస్ట్ అయిపోవచ్చుంది ఇంకొక హాఫ్ అన్ అవర్ దిగితే మొత్తం అయిపోతుంది కానీ ఇక్కడ వాళ్ళ యొక్క పరిస్థితి దయాదన్యం ఎందుకంటే మెజారిటీ ఇక్కడ ఉండేవాళ్ళందరూ చిన్న చిన్న పనులు కాగితాలు వాళ్ళు కాగితాలు ఎరుకుంటే ఎంత వస్తుందంటే రోజు రెండు వందలు వస్తుందంట పాసి పనికి పోయేవాళ్ళు ఎంత వస్తుందమ్మా నీకంటే అయా రెండేళ్లలో చేస్తాం మాకు పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తుంది అంటే ఎక్కువగా వాళ్ళ హస్బెండ్స్ అందరూ కూలీనాలి ఎక్కువగా వాళ్ళు పేపర్లలో ఎరుకుంటున్నారు లేదంటే కూలీనాలి అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇక్కడ ఎక్కువ ఇల్లు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కట్టినవే అయితే వాళ్ళందరూ వాడికి పొంగని చెప్తున్నారు ఈ ఇల్లు తెలుగుదేశం పార్టీ హైంలో కట్టించిందని అయితే పిల్లల వాళ్ళందరూ పిల్లల చదువులు డెవలప్ కావాలి వాళ్ళ యొక్క కుటుంబాలు వాళ్ళ యొక్క జీవన శైలి మారాలంటే ప్రభుత్వాలు చేయాల్సిన పని వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ పిల్లలు చక్కగా చదువుకునేటట్టుగా చేస్తే అవుతుంది అయితే ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో ప్రతి పేదవాడు యాక్చువల్గా పిల్లలు ఇప్పుడు చదువుతున్నారు అయితే వాళ్ళందరినీ ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయాలి తర్వాత కొన్ని ఇళ్లల్లో అయితే గుడిసెలే ఉన్నాయి గుడిసెలు అంటే తాట్యాక్షెడ్లు కొందరు ఇళ్లలో టార్పాల్ని పట్లే ఉన్నాయి టార్పాలని పట్టు టార్పాలని పట్టుతోనే ఇల్లు లేదు తాటాకులతో ఇల్లు అలాంటి పరిస్థితుల్లో దాదాపు ఇక్కడ దాదాపు నాకు తెలిసి ఈ యొక్క మొత్తం కాలనీలో ఒక వంద ఇళ్ళు దాకా ఉన్నాయి ఇంకా ఈ రోజుల్లో కూడా ఎప్పుడో ఎన్టీ రామారావు గారు నైన్టీన్ ఎయిటీ త్రీలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రతి ఒక్కరికి సొంత ఇళ్ళు ఉండాలని ఆ రోజుల్లో ఆరు వేలు శాంక్షన్ చేశారు నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకి ఆరు వేలు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఇప్పుడు మనం పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల ఇరవై మూడు వెళ్ళిపోయి ఇరవై నాలుగు వస్తున్నాం ఇంకా కూడా ఈ యొక్క చిన్న చిన్న తాటాకులు ఇళ్ళు వర్షాలు వస్తే నీళ్లు కురవటం ఆ గోడలు పడిపోవటం ఆ స్టేజ్లో ఉండారు అందుకనే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై పంతొమ్మిదిలో నలభై మూడు వేల ఇళ్ళు నెల్లూరు శాంక్షన్ చేసాం హై క్వాలిటీ హై క్వాలిటీ అసలు ఎవరు ఊహించలా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అలాంటి ఇల్లు కట్టల ఎందుకంటే ఆరోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు నాకు ఈ పోర్టుఫోలి ఇస్తే ఏం చెప్పాడంటే ప్రతి మహిళ తన బిడ్డలతో తన యొక్క భర్తతో ఆనందంగా ఉండేలాంటి ఇల్లు కట్టినారాయణ అన్నాడు వాళ్ళు ఆనందంగా జీవించే ఆ ప్రతి తల్లి యొక్క ప్రతి ఆడబిడ్డ యొక్క కలర్ నెరవేరేటగా చేయమంటే నేను అనేక దేశ విదేశాలు తిరిగి అమరావతి రాజధాని కోసం చైనా కావచ్చు రష్యా కావచ్చు సింగపూర్ కావచ్చు యూకే కావచ్చు అక్కడ అందరికీ పేదవాళ్ళకి ఎలాంటి ఇల్లు కట్టారో స్టడీ చేసి వచ్చి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పటం ఆయన వెంటనే శాంక్షన్ చేయటం ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేశాం పదకొండు లక్షలు ఒకటి రెండు కాదు నెల్లూరుకి నెల్లూరు యాభై నాలుగు డివిజన్లకి నలభై మూడు వేలు శాంక్షన్ చేశాం ఆ నలభై మూడు వేలు దాదాపు పూర్తి చేసాం ఇంతలోకి ఎలక్షన్ కోడ్ వచ్చింది ఇలాంటివన్నీ పూర్తిగా మేము ఇచ్చేసి ఉంటాం ఇలాంటి వాళ్ళకి అలాంటి ఇళ్ళు ఇస్తే ఈరోజు ఒక్కొక్క హౌస్ పాతిక లక్షల పైన అమ్మేది పాతిక లక్షల పైన ఎందుకంటున్నానంటే అక్కడ కట్టని ఇళ్ళు హై క్వాలిటీ వాల్స్ అన్నీ షీర్వాల్ టెక్నాలజీ ఈరోజు హైదరాబాద్లో కావచ్చు ముప్పై రెండు అంతస్తులు నలభై అంతస్తులు కట్టే బిల్డింగులకు వాడే టెక్నాలజీని వాడేం హై రైజ్ బిల్డింగ్స్ వాడే టెక్నాలజీ వాడే ఖర్చు ఒక రెండు వందల రూపాయలు స్క్వేర్ ఫీట్కి ఎక్కువైంది ఫ్లోరింగ్ తీసుకుంటే వర్టిఫైడ్ టైల్స్ ఏ గ్రేడ్ టైల్స్లో ఏ గ్రేడ్ బి గ్రేడ్ సిగ్రేడ్ ఉంటుంది ఏ గ్రేడ్ ఎక్కడ వేయరు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు చెప్పిన మాట ప్రతి ఆడబిడ్డ ప్రతి తల్లి వాళ్ళ బిడ్డలతో వాళ్ళ భర్తతో ఆనందంగా ఉండాలి వాళ్ళ కలర్ నిలవేయాలంటే నేను వర్టిఫైడ్ ఏ గ్రేడ్ అంతేకాదు ఫ్రంట్ ఫ్రేమ్ డోర్ టీ కుట్ పెట్టా జనరల్గా మీరు ఏ రాష్ట్రమైనా తీసుకోండి పేదవాళ్ళకి దొరికిట్టిన కట్టి ఎక్కడ టీ కుట్ పెట్ట టీక్ కుట్ పెట్టా వాల్స్ అన్ని పుట్టి వాళ్ళు వంట వండుకుని ఆ డయాస్ తీసుకుంటే బ్లాక్ గ్రానైట్ వేసా స్పెసిఫిక్గా వేసాను బ్లాక్ గ్రానైట్ ఈ విధంగా హై క్వాలిటీ అంతేకాదు ఈ పెన్న మనం పెన్నా పెన్నా అనేది పక్కనే ఉన్నాం బ్రిడ్జ్ పక్కనే అవతల అవతల ఇల్లు కట్టాం బ్రహ్మాండంగా కట్టాం ఆ రంగులన్నీ మార్చేశారు అక్కడ ఐదు వేల ఏడు వందలు కడితే అక్కడ ఉండేది పేద ప్రజలైనా పేదవాళ్ళైనా ఆ పిల్లలు కూడా ఆనందంగా ఆడుకోవాలి పార్కులో బాగా ఆడుకోవాలి జిమ్ లాంటి ఎక్విప్మెంట్తో ఆడుకోవాలని కోటి రూపాయల శాంక్షన్తో పార్క్ పూర్తి చేశారు కోటి రూపాయలు కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఆ పార్కుని పూర్తి చేసి బ్రహ్మాండంగా చేశాం అక్కడ జిమ్ ఎక్విప్మెంట్ చేసాం కానీ అంతా నాశనం చేశారు ఏదేమైనప్పటికీ మరొక మూడు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అత్యధిక మెజారిటీ సీట్లలో వస్తుంది ఎందుకంటే ఎక్కడికి పోయినా వాడికి చెప్తున్నారు సార్ ఈసారి వచ్చేది తెలుగుదేశం రోజు రోజు మారే కొంది రోజు రోజు గడిసే కొంది వాళ్ళు నోటుకుండా వచ్చేది ఓపెన్ అయిపోతున్నారు ఇన్నాళ్ళు భయం భయంగా ఉన్నారు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్లో వచ్చేస్తుంది అందుకని ఇంకేం చేస్తారులే అనే దాంతో ప్రతి ఒక్కరు ఓపెన్ అయిపోతున్నారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇస్తాం ఖచ్చితంగా ఇస్తాం ఈ కాలనీలో ఎవరికైతే తాటాక షెడ్లు గుడిసెలు ఉండే వాళ్ళందరికీ నేను ఇస్తాను నేనే వస్తా నేనే మాట్లాడతా ఇక్కడున్న మా ప్రజాప్రతినిధులు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మాట్లాడతాను అంతేకాకుండా కొంతమంది ఎవరైతే పేపర్లు ఎదుర్కొంటున్నారో వాళ్ళలో గారు కొందరు ఏడో తరగతి పదో తరగతి ఎనిమిదో తరగతి చదువుకొని ఉన్నారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ ఏం చేయాలో అవసరమైతే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ అయితే స్కిల్ డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు ఎప్పుడూ స్కిల్ డెవలప్మెంట్ కావాలా వాళ్ళ నాలెడ్జ్ డెవలప్ చేసుకోవాలా వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నో చేశారు ఖచ్చితంగా నేను వస్తాను ఇక్కడికి ఎవరైతే ఆ ఏడవ తరగతి ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పదో తరగతి వచ్చి పేపర్లు ఇంకా ఎరుక్కుంటున్నారు చిత్తు పేపర్లు ఏరుకొని రోజు రెండు వందల రూపాయలతో జీవనం గడుపుతున్నారు వాళ్ళందరికీ ఖచ్చితంగా న్యాయం చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ మరొకసారి నూతన సంస్థ సందర్భంగా మీడియా పర్సన్స్కు ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు హాయ్ ఇస్ జానీ మాస్టర్ సలాం నమస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ యూ సో మచ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూనే ఉండండి లిమ్రా టీవీ